వందనాలండి. ఈరోజు July 16. ఏ అపాయమునకు భయపడను అని దావీదులాగా మనం కూడా చెప్పగలిగి ఉండాలి. కీర్తన 23:4లో, 23వ కీర్తన అందరికీ తెలుసు కదండి. ప్రతి ఒక్క వచనం చాలా ఇంపుగా ఉంటుంది, చాలా ధైర్యం ఇస్తుంది మనకు. ఇక్కడ 4వ వచనంలో, గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను, నీవు నాకు తోడయ్యుందువు. ఏదానికి భయపడను, ఎందుకంటే నువ్వు నాతో ఉన్నావు, నాకు తోడై ఉంటావు. అటువంటి నిశ్చయత మనలో కలిగినప్పుడు మనం ధైర్యంగా ఉండగలం. ఒక రైల్లో ప్రయాణిస్తున్నప్పుడు ఒకవేళ అది సొరంగ మార్గంలో వెళ్తూ ఉంటే చీకటిగా ఉంటుంది కదా, కాబట్టి ట్రైన్లో నుండి కిందికి దూకేయవు కదా. రైలు నడిపే వాడిపై నమ్మకం ఉంచి కూర్చుని ఉంటావు. అలాగే మన పరిస్థితులు ఎంత చీకటిగా ఉన్నా కూడా దేవునిపై విశ్వాసం ఉంచాలి. విశ్వాసంలో నడుచుట ద్వారా ఆయన తన వాగ్దానములు నెరవేరుస్తాడు అనే నిశ్చయత మనకు ఉండాలి. ఆయన లక్షణాలపైన, బైబిల్ బోధలపైన విశ్వాసం ఉంచుటకు అవకాశం ఏర్పడుతుంది. విశ్వాస ప్రయాణం చాలా ఆసక్తికరంగా ఉంటుంది. మన కాపరి అయిన క్రీస్తు మనల్ని కాపాడుతాడని విశ్వసించాలి. ఆయన మనల్ని సేదతీరుస్తాడని, మనతో నడుస్తూ మనకు ఆదరణ, ఆహారము ఇచ్చి రక్షిస్తాడని నమ్మకం పెంచుకుంటే హాయిగా ఉండగలం. ఈ కీర్తనలో దేవుణ్ణి కీర్తనకారుడు ఒక గొర్రెల కాపరిగా చిత్రీకరిస్తూ తనను తాను ఆ కాపరికి చెందిన దొడ్డిలోని గొర్రెగా తలస్తూ ఉన్నాడు. గాఢాంధకారపు లోయ అనుమాట ఎవరి హృదయాన్నైనా గొప్ప ఆతురతతో, భయంతో నింపుతుంది. కానీ విశ్వాసంతో నింపబడిన ప్రజలు ఏ అపాయమునకు భయపడరు. ఎందుకంటే ప్రతి క్షణము దేవుడు వారితో ఉంటాడు. ఒక మనిషి సుఖంగా ఉన్నప్పటికంటే కష్టాలు, శ్రమలు ఉన్నప్పుడే దేవునికి దగ్గరవుతారు అని తెలుస్తుంది. చీకటి మార్గంలో ప్రయాణిస్తున్నప్పుడు 4 ప్రాముఖ్యమైన సంగతులు నేర్చుకోవాలని దేవుడు కోరుకుంటున్నాడు. అవేమంటే, మొదటిది, ఆయన ఎప్పుడూ మనతోనే ఉన్నాడు. రక్షణ పొందిన ప్రతి ఒక్కరితో దేవుడు ఉన్నాడు. అటువంటి నిశ్చయత మనకు ఉండాలి. మనతో ఉన్నాడు, మనలో ఉన్నాడు, మన చుట్టూ ఉన్నాడు, మనల్ని నడిపిస్తున్నాడు. అందుకంటే ఏం నిశ్చయత కావాలి? రెండవది, ఏ అపాయానికి భయపడాల్సిన అవసరం లేదని నిశ్చయితిస్తూ ఉన్నాడు. ఆయన మనతో ఉంటే ఇంక మనకు ధైర్యమే కదా. మూడవది, ఆయన దుడ్డుకర్ర దండము మనల్ని ఆదరిస్తాయని వాగ్దానం ఇస్తున్నాడు. కాపరి దగ్గర దుడ్డుకర్ర దండము ఉంటుంది. దాంతో దుడ్డుకర్ర దండంతో గొర్రెలను సరైన మార్గంలో పెడతాడు. ఏదైనా ప్రమాదకరమైన జంతువు వస్తే దాన్ని కొట్టడానికి కూడా ఉపయోగిస్తాడు. నాలుగవది, గాఢాంధకార లోయలు ఎక్కువ ఎక్కువ కాలం ఉండదు. కష్టాలు ఎప్పుడూ నిరంతరం ఉండవు.
చీకటి పడిన తర్వాత ఉదయం అవుతుంది కదా, అలాగే మన జీవితాల్లో కూడా గాఢాంధకారపులో ఇలా అనుభవం నుంచి బయటకు వచ్చేస్తాం. ఈ సత్యాలు అద్భుతంగా ఆదరణ నిశ్చయితలు ఇస్తాయి. అయితే ఈ ఆశీర్వాదాలు అనుభవించాలంటే ఆయన దొడ్డిలో మనం గొర్రెలుగా ఉండడానికి ఇష్టపడాలి. ఏ అపాయమునకు భయపడిన అవసరం లేదు. ప్రస్తుతము పరిస్థితులంతా ఎంత భయంకరంగా ఉన్నాయి. సొదొమ గొమొర్రా టైంలో ఏ విధంగా ఉన్నాయో అదేవిధంగా రెండవ రాకడకు ముందు ఉంటాయని ప్రభు చెప్పాడు, లేఖనాల్లో రాయబడి ఉంది. మరి అటువంటి సమయం ఇప్పుడు ఆసన్నమైంది. ఇటువంటి పరిస్థితుల్లో మనం ధైర్యంగా ఉండాలి అంటే అది కేవలం మన నిశ్చయత. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు అనే మాట దావీదులాగా మనం కూడా అనగలిగి ఉండాలి. అందుకని మనం అందరికి కూడా ఇటువంటి నిశ్చింత కలగాలని ప్రార్థన చేసుకుందాం. దేవా స్తోత్రం ప్రభువా. తండ్రి, మాకింతటి నిశ్చింత దయచేసినందుకు స్తోత్రం తండ్రి. దయచేసి నశించిపోతున్న ఇతరులను మీ దొడ్డిలోకి తీసుకొచ్చేదానికి కావాల్సిన జ్ఞానం దయచేయమని, అందరినీ సంతోషంగా ఉండేటట్టుగా మేము సహాయపడేటట్టు చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.